అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్ళడం కోసం టేకాఫ్ అయిన కాసేపటికే క్రాష్ అయిపోయినటువంటి విమానం, ఆ ప్రమాదమే ఘోరాతి ఘోరం అనుకుంటే ఆ ప్రమాదం రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, పన్నెండు మంది క్రూ సిబ్బంది, అందులో నూట అరవై తొమ్మిది మంది నూట అరవై మూడు మంది ఏమో భారతీయులు, యాభై తొమ్మిది మంది బ్రిటన్ పౌరులు, పోర్చుగీస్ వాళ్ళు, కెనడా వాళ్ళు ఉన్నారంటున్నారు. ఎంతమంది చనిపోయారనేది అఫీషియల్గా ప్రకటించలేదు. చాలామంది చనిపోయారు అని విదేశాంగ శాఖ అయితే అఫీషియల్గానే ప్రకటించింది. మాటల కందని విషాదం. దేశంలో అందరూ కూడా కండోలెన్స్ ప్రకటిస్తూ ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామి గారు లాంటి వాళ్ళు, ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah, civil aviation minister Rammohan Naidu రాజీనామా చేయాలి అని చెప్పి డిమాండ్ చేశారు. నైన్టీన్ ఫిఫ్టీస్లో రైలు ప్రమాదం జరిగితే అటువంటి ప్రమాదం మీద నిష్పక్షపాత విషయ విచారణ జరగాలి అని లాల్ బహదూర్ శాస్త్రి లాంటి వాళ్ళు రాజీనామా చేశారు. సో ఇప్పుడు కూడా దీని మీద నిష్పక్షపాత విచారణ జరగాలి, నిష్పక్షపాతంగా విచారణ జరగాలి అంటే ప్రధాని, home minister, civil aviation minister రాజీనామా చేయాలి అని చెప్పి డిమాండ్ చేశారు. అసలు ఏం జరిగింది, ప్రమాదమా కుట్ర అనే కోణంలో కూడా నెటిజన్లు చర్చిస్తూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ ప్రమాదం జరగడమే ఘోరాతి ఘోరం అనుకుంటే వెళ్ళి విమానం క్రాష్ అయ్యిండేది బీజే మెడికల్ కాలేజ్ అంటే ప్రభుత్వ అంటే మేఘ మేఘాని నగర్ అట. మేఘాని నగర్లోని బీజే ప్రభుత్వ వైద్య కళాశాల ఆ హాస్టల్ మీద కూలిపోయింది. అయితే కరెక్ట్గా ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలకు ఎంబీబీఎస్ స్టూడెంట్స్, పీజీ చదివే వాళ్ళు అందరు కరెక్ట్గా లంచ్ టైం అందులో ఉన్నారు, లంచ్ చేస్తూ ఉన్నారు. పోయి విమానం పోయి అందులో కూలిపోయింది. మొత్తం తునాతునకలు అయిపోయింది ఆ బిల్డింగ్ కూడా. ఎంతమంది చనిపోయారనే దాని మీద ఇంగ్లీష్ మీడియా ఒకరొకరు రాసుకుంటూ వస్తూ ఉన్నారు. ఎంబీబీఎస్, పీజీ చదివే విద్యార్థులు, అది అది కూడా అఫీషియల్గా గవర్నమెంట్ సోర్సెస్ నుంచి కన్ఫర్మేషన్ రావాలి. ఘోరం, మరీ ఘోరం. విమానం కూలిపోవడమే ఘోరం అంటే వెళ్ళి ప్రభుత్వ మెడికల్ కాలేజీ హాస్టల్ మీద పడడం, అది లంచ్ టైంకి, లంచ్ చేసే టైంకి అందరూ అక్కడ ఎంబీబీఎస్, పీజీ చేసే విద్యార్థులు అక్కడ ఉండడం, వాళ్ళు చనిపోవడం, మాటల కందని ఘోరం. సీరియస్లీ మాటల కందని ఘోరం. మొత్తం ఆ రోడ్స్ అన్నీ అక్కడ బ్లాక్ చేసేశారు, ఎవరిని కూడా అలో చేయడం లేదు. ఏదున్నా కూడా ప్రభుత్వం ఇచ్చే సోర్స్ మీదే, ప్రభుత్వం ఇచ్చే ఇన్ఫర్మేషనే ఇప్పటికైతే సోర్స్. సో ఎంతమంది చనిపోయారు, ఎవరైనా ప్రాణాలతో బ్రతికి బట్టకట్టే పరిస్థితి ఉందా, బ్రతికి బయటపడ్డారా, అప్డేట్స్ కోసం చూస్తూ ఉండాల్సిందే. చాలా ఘోరం, చాలా బాధ అనిపిస్తుంది. ఎంత దారుణం చూడండి. తినేకి హాస్టల్ భవనంలో ఉంటే పోయి విమానం మీద కూలిపోయిందంటే అసలు ఎట్లా ఏ ఏం మాట్లాడాలి ఇంత ఘోరం మీద.